దేశంలో సంచలనంగా మారిన ఢిల్లీ లిక్కర్ స్కామ్ వివాదం కొనసాగుతూ ఉండగానే ఇప్పుడు మరో కొత్త లిక్కర్ స్కామ్ వెలుగులోకి వచ్చింది. గత ప్రభుత్వ పెద్దల అండతో స్పెషల్ జీవోలు విడుదల చేసి మరీ వందల కోట్ల ట్యాక్స్ ఎగవేసిన బడా కుంభకోణం బయటకు వచ్చింది. హైదరాబాద్లోని జూబ్లీ హిల్స్ లో ఉన్న టానిక్ ఎలైట్ వైన్ షాప్ లో జీఎస్టీ అధికారులు చేపట్టిన సోదాల్లో విస్తుపోయే విషయాలు బయటపడుతున్నాయి. ఏ మద్యం షాప్కు లేని వెసులుబాటు టానిక్ ఉన్నట్లు సోదాల్లో అధికారులు గుర్తించారు. ఈ నిబంధనలన్నీ ఎక్సైజ్ పాలసీకి విరుద్ధంగా ఉన్నాయని అధికారులు చెబుతున్నారు. దీని ద్వారా టానిక్ వైన్ షాప్ కి రాష్ట్రంలో ఏ డిపో నుంచి అయినా మద్యం తీసుకునే ప్రత్యేక జీవోను గత ప్రభుత్వం ఇచ్చింది. ప్రస్తుతం నగరంలో టానిక్ కు పదకొండు ఫ్రాంచైజీలు ఉండగా క్యూబై టానిక్ పేరుతో మద్యం విక్రయాలు జరుపుతున్నారు. ఏ వైన్ షాప్ కు లేని ప్రత్యేక అనుమతులు కేవలం టానిక్ మాత్రమే ఉన్నట్లు జీఎస్టీ అధికారులు గుర్తించారు. విదేశీ మద్యం అమ్మకానికి రెండు వేల పదహారులో గత ప్రభుత్వం ప్రత్యేక జీవోతో అనుమతి ఇచ్చింది. ఒక ఎలైట్ వైన్ షాప్ లైసెన్స్ తో టానిక్ వైన్ షాప్ పదకొండు షాపులు నిర్వహిస్తున్నట్లు గుర్తించారు. ఏడేళ్ల నుంచి టానిక్ వైన్ షాప్ నిర్వాహకులు వందల కోట్ల రూపాయలు ట్యాక్స్ ఎగ్గొట్టినట్లు ప్రాథమికంగా తేలింది. ఇందులో ఎక్సైజ్ శాఖలోని ఉన్నతాధికారితో పాటు ఓ ఐఏఎస్ అధికారి పాత్ర కూడా ఉన్నట్టు గుర్తించారు. ఇన్నేళ్ల నుంచి వందల కోట్ల రూపాయల ట్యాక్స్ ఎగ్గొడుతున్న ఎక్సైజ్ శాఖ, కమర్షియల్ ట్యాక్స్ అధికారులు పట్టించుకోకపోవడానికి గల కారణాలపై ప్రభుత్వం విచారణ చేపట్టింది. టానిక్ ఎలైట్ వైన్ షాపు వెనక గత బీఆర్ఎస్ ప్రభుత్వంలోని ముఖ్య నేతలు ఉండటంతో అధికారులు చర్యలు తీసుకునేందుకు వెనకడుగు వేసినట్టు తెలుస్తోంది. ఏడేళ్ల పాటు మద్యం విక్రయాల లెక్క తీస్తే ఎంత ట్యాక్స్ ఎగ్గొట్టారో బయటపడుతుందని జీఎస్టీ అధికారులు పేర్కొన్నారు. అయితే తాము నిబంధనలకు లోబడే వ్యాపారం నిర్వహిస్తున్నట్టు టానిక్ సంస్థ ప్రెస్ నోట్లో పేర్కొంది. తమ సంస్థపై వస్తున్న ఆరోపణలు పూర్తిగా అవాస్తవమని వివరణ ఇచ్చింది.